హా, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి అంటే గిదే కావచ్చేసా. అయ్యో రామా, మట్టి ఎట్లా ఉంటుందో ఎరగని వాళ్ళకు ఇవాళ నేల మీద కూర్చొని హరిరామ శ్రీరామ అయోధ్య రామ అని పాడమైనట్టే ఉంది కథ. ఇక చూడు వీళ్ళ కథ ఎట్లా ఉందో చూసామా అదే కథ?
చూసిన చూసిన.
ఇక మీరు కూడా చూడు
కథ ఎట్లా ఉంది, బాగుంది కథ.
ఆహా, ఓ కేసీరావు, నీ జిమ్మికులు లోకానికంతా ఎలిచిపారినాయి. నువ్వు ఎన్ని ఏషాలు వేసినా, పంగనామాలు పెట్టి, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా, పాఠాలు చెప్పినా జనాలు వినే పరిస్థితిలో లేరు, లేరుగాక లేరు. అయితే నీకు కూతపెట్టు దూరంలో ఉన్న అసెంబ్లీ యాదికి రాలే, అసెంబ్లీకి రావు. కానీ నల్లగొండ జనాలు నల్లగొండ నీళ్ళు గుర్తుకొచ్చిన ఇప్పుడు నీకు. హాహా, ఎంత ముద్దుగుంది నీ కథ. నీ పగదేశాలంతా జనాలకు ఎరికే. అయినా ఏ ఉద్దారకం చేసినా అని నువ్వు నల్లగొండ పోయినావు? కేఆర్ఎంబికి మీరే అప్పగించి పాడు చేస్తుంది. ఇవాళ నేను శుద్ధపూసను సత్య హరిశ్చంద్రుని అని మాట్లాడుతున్నావు నల్లగొండ పోయి. ఇదేనా నీ తరీకా? నీకు నల్లగొండ దగ్గర ఉందా, అసెంబ్లీ దగ్గర ఉందా? ఏదో సభ పెట్టి సానుభూతి పొందాలని పార్లమెంటు ఎలక్షన్ల కొరకు నువ్వు పోయినవు. ఇది లోకమంతా ఎరికే. నీ దోపిడికి మేడిగడ్డ బలైపోయింది, అన్నారం సుందిల్లా సున్నమైపోయింది. చక్కగలేని తీర్మానానికి నీ అల్లుడు స్వాతిముత్యంలా ఎలా మద్దతు తెలిపిండు? ఒకవేళ మా తీర్మానంలో ఏమైనా లోపాలు ఉంటే నువ్వు వచ్చి సవరించవలసింటివి. నువ్వు పెద్ద మనిషి అనుకున్నాము. వస్తావో ఇగో వస్తావేమో ఇగో వస్తావేమో అని ఎన్ని తీర్ల ఎదురు చూసినా ఇక రావైతివి ఎగరావైతివి, ఎగేసుకుంటా నల్లగొండ పోతివి. అయ్యా, ఇదా నీ సకదనము? ఉద్యమ ముసుగులో మంది పిల్లల్ని చంపి మేము నీలేక అధికారం చేపట్టలేదు. నికాసుగా జనాలు మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ వైపు మొగ్గిరు కాబట్టి ఇవాళ మేము మాటలకు కట్టుబడి ఉన్నామని ఇక నీ దండం పెట్టి నోటికొచ్చిన కూతలు కూర్చున్నాడు నువ్వు రేవంతమయ్యా కేసీరావును. ఇక ఇది శవున పడంగానే నీ దండం పెడితే ఊకున్నారు వీళ్ళు బీఆర్ఎస్ ఈ గుమ్మ జాక గుంపు కూడి ఇక రోడ్ల మీద ఇక ఎట్లా ఉన్నాయో చూడుర్రి వీళ్ళ శిల్క పలుకులు ఒకసారి ఇనుర్రి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా? అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా? ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
బ్రేక్ అయిన తర్వాత ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
బ్రేక్ కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి. వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముండదు అలా.